గతంలో అయ్యప్ప స్వామి మాదాదన పైన తాను చేసిన అనుచరులు వెనక్కి తీసుకొని మనం ఏంటన్నా ఈ మీటింగ్ జైలుకు ఈ మీటింగ్ లో ఇక్కడ వెళ్ళిపోవాలి ఇక్కడ ఎవరెవరు బాధపడరో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం గతంలో నేను మాట్లాడిన మాటలు కూడా వెనక్కి తీసుకుంటున్నాను రెండో వాక్యం మూడోది దానికి నాకు శిక్ష పడింది జైలుకు వెళ్ళొచ్చాను రెండు లక్షల అరవై వేలు నష్టపోయాను మూడు రాష్టాల్లో కేసులయ్యాయి పన్నెండు వందల పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను నా భార్యా పిల్లలకి దూరంగా ఉన్నాను ఆ తర్వాత బయటకు వచ్చాక యాబై ఛానలలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరినీ నన్ను క్షమించారు Tanya, cerita apa? Tanya, cerita Tanya, cerita Tanya, cerita Tanya, એનું શું બોલ્યો રે આ એનું કોણ લી લી સાય કોન બાજે દરબાર બોલ ચાલે જપુર બોલ ચાલે જપુર એ બાંડે કીતી એ બાંડે કીતી વાહ માં હાલી કો હે બોંજે બોંજે તું ચના હા મૂળ અંટે આગરતરી